తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో తన పాలన గురించి ఒక బలమైన వాదనను పదే పదే వినిపిస్తుంది. తాను 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగుతానని చెప్తున్నారు. ఈ ప్రకటన కేవలం ఆత్మవిశ్వాసంతో కూడిన వ్యాఖ్యగానే కనిపించినా దీని వెనుక రాజకీయ వ్యూహం, దీర్ఘకాలిక లక్షణాలు, తెలంగాణ ప్రజల్లో నమ్మకం పెంచే ప్రయత్నం ఉన్నాయని విశ్లేషకుల యొక్క భావన. అయితే ఈ లక్ష్యం సాధ్యమేనా అనేది పలు అంశాలపై ఆధారపడి ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, Congress పార్టీ అంతర్గత డైనమిక్స్, ప్రతిపక్షాల బలం, ప్రజల మద్దతు ఇవన్నీ రేవంత్ భవిష్యత్తు పైన ఆధారపడి ఉన్నాయి. రేవంత్ రెడ్డి 2023 డిసెంబర్ 7న తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి తన పాలనను ఒక దీర్ఘకాలిక ప్రాజెక్టుగా చూపించే ప్రయత్నంలో ఉన్నారు. 10 ఏళ్ల ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆయన ఇటీవల సభలో పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు కేవలం యువతకు ఉద్యోగ అవకాశాలు, అభివృద్ధి పథకాల గురించి మాట్లాడేందుకే కాదు, తన నాయకత్వంపై ప్రజల్లో స్థిరత్వ భావన కల్పించడానికి కూడా ఉద్దేశించినవేనని స్పష్టమవుతోంది. తెలంగాణలో గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ అధినేత KCR ఆధిపత్యం చెలాయించారు. రేవంత్ రెడ్డి ఈ చరిత్రను సవాలుగా తీసుకుని తాను కూడా అంత సుదీర్ఘ పాలన అందించగలనని సంకేతాలు ఇస్తున్నారు. ఈ వ్యూహంలో భాగంగా రేవంత్ తన పాలనను ప్రజా సర్కార్గా బ్రాండింగ్ చేస్తున్నారు. ప్రజలతో నేరుగా సంబంధం పెట్టుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రగతి భవన్ను జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చడం, ప్రజా దర్బార్లు నిర్వహించడం వంటి చర్యలు ఈ దిశలో భాగమే. ఈ చర్యల ద్వారా ఆయన తన పాలనను పారదర్శకంగా, ప్రజా కేంద్రంగా చూపించాలని అనుకుంటున్నారు. ఇది ప్రజల్లో విశ్వాసం పెంచి ఎన్నికల్లో మళ్లీ మద్దతు పొందేందుకు ఉపయోగపడవచ్చు. రేవంత్ రెడ్డి 10 ఏళ్ల పాలన గురించి మాట్లాడటం వెనుక మరో కీలక అంశం ప్రతిపక్షాలైన బీఆర్ఎస్, బీజేపీలకు ఒక గట్టి సందేశం ఇవ్వడం. బీఆర్ఎస్ నేతలు రేవంత్ వ్యూహం ఎక్కువ కాలం నిలబడదని, ఆయన త్వరలో బీజేపీలో చేరతారని విమర్శిస్తున్నారు. అదే సమయంలో బీజేపీ నేతలు Congress లో అంతర్గత విభేదాలను ఎత్తిచూపుతున్నారు. రేవంత్ స్థానంలో మరొకరు వస్తారని ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ తన 10 ఏళ్ల వాదన ద్వారా తన పట్ల పార్టీ అధిష్టానం విశ్వాసాన్ని, తన నాయకత్వ స్థిరత్వాన్ని నొక్కి చెబుతున్నారు. ఇది ప్రతిపక్షాల మనోధైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నంగా కనిపిస్తోంది. రేవంత్ రెడ్డి లక్ష్యం ఆశాజనకంగా ఉన్నప్పటికీ దాన్ని సాధించడం అంత సులువు కాదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత గొప్పగా లేదు. తాజాగా అసెంబ్లీలోనే ఆయనే రాష్ట్రంలో జీతాలు, మూలధన వ్యయాలకు కూడా డబ్బులు లేవని ప్రకటించారు. Congress హామీలైన 6 గ్యారంటీలు అమలు చేయడానికి భారీగా నిధులు కావాలి. ఈ హామీలు పూర్తిగా అమలు కాకపోతే ప్రజల్లో అసంతృప్తి పెరిగే ప్రమాదమూ ఉంది. ఇక Congress పార్టీలో అంతర్గత సమస్యల గురించి అందరికీ తెలిసిందే. ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క వంటి సీనియర్ నాయకులు ముఖ్యమంత్రి పదవి కోసం గతంలో పోటీ పడ్డారు. రేవంత్కు పార్టీలో పూర్తి మద్దతు లభించకపోతే ఆయన స్థానం ఖచ్చితంగా ప్రమాదంలో పడవచ్చు. మరోవైపు ప్రతిపక్ష పార్టీలుగా ఇంకా బీఆర్ఎస్, బీజేపీలకు రాష్ట్రంలో గట్టి పట్టుంది. బీజేపీ తన ప్రభావాన్ని విస్తరిస్తోంది. అయినా రేవంత్ రెడ్డికి కొన్ని ప్రత్యేక బలాలు ఉన్నాయి. ఆయన వాగ్ధాటి, ప్రజలతో సన్నిహితంగా ఉండే తీరు ఆయనకు పెద్ద ఆస్తి. 2023 ఎన్నికల్లో Congress ను 19 సీట్ల నుండి 69 సీట్ల వరకు చేర్చిన ఘనత ఆయనది. రాహుల్ గాంధీతో ఆయనకున్న సన్నిహిత సంబంధాల వల్ల ఏఐసిసి కూడా మద్దతును కొనసాగించే అవకాశం ఉంది. ఒకవేళ ఆయన హామీలను అమలు చేసి ఆర్థిక స్థితిని మెరుగుపరిచి పార్టీలో ఐక్యతగా అందరితో నిలబడితే 10 ఏళ్ల పాలన అసాధ్యమేమీ కాదు. మరి మున్ముందు ఏం చేస్తారో రేవంత్ అనేది మాత్రం వేచి చూడాలి.